జనాలు, Shopping మాల్స్ అన్ని ఖాళీ లేవు. ఒక ట్రాఫిక్ ఆగిపోయింది. ట్రాఫిక్ కూడా మెల్లిగా వెళ్తుంది. ఇది కూడా ఫుల్ ఉంది. ఏంటిది ఏటీఎం. అక్కడ కూర్చుని నేను లైవ్ వచ్చాను అనమాట. సరే, ఇంకా ముందుకు వెళ్తాను, చూపిస్తాను మీకు. చూడండి చూడండి చూపిస్తాను. ఇది గుడి, వినాయకుడి గుడి ఉంటుంది కదా, అది లక్కీ ఎదురుగుండా. ఫుల్ ట్రాఫిక్ ఆగిపోయింది. ఇటు అటు ట్రాఫిక్ ఆగిపోయి మెల్లిగా కదులుతోంది. అంత ట్రాఫిక్ ఉందో, చాలా ట్రాఫిక్. పండగలకి మీరు అందరూ బట్టలు కొనేసుకున్నారా? నేనైతే కొనేసుకున్నాను. నా బట్టల Shopping అయిపోయింది. ఎవరెవరు కొనుక్కున్నారు, ఎక్కడెక్కడ కొన్నారు, వైజాగ్లో ఏ ఏ షాపులో కొన్నారు, నాతో కామెంట్ సెక్షన్లో మాట్లాడండి, ఓకేనా? మీరు జగదాంబలో, సౌత్ ఇండియాలో కొన్నారా, లక్కీలో కొన్నారా, ఎక్కడ కొన్నారు? ఆర్ఎస్ బ్రదర్ ఆర్ఎస్ ఏదో పెట్టాడు, అక్కడ కొన్నారా, ఎక్కడ కొన్నారో చెప్పండి నాకు. కేఎల్ఎం చాలా ఉన్నాయిగా. బాగుంది, కలకలలాడిపోతుంది మాత్రం మన వైజాగ్.
తర్వాత నలభై వేలు ఒకసారి కొడితే రావట్లేదు, పదివేలు కొడితే రావట్లేదు, పదివేలు పదివేలు తీసుకోవాలి రెడ్డి గారు. సరే రా, తర్వాత చూద్దాం. ఇప్పుడు చెప్పినట్టు అదే స్టేట్ స్టేట్ బ్యాంక్ కార్డులో తీసుకోవాలి.
చూడండి, ముందుకెళ్దాం ముందుకెళ్దాం
ఐసిఐసిఐ బ్యాంక్లో తీసుకుంటే వస్తాయి.
ముందుకెళ్దాం.
ఎవరది?
చిన్న పిల్లల్ని కూడా పెట్టుకుని కూడా వెళ్దాం.